హలో అండి అందరికి. రోజు kakarakaya fry అయితే చేస్తున్నాను. నిన్న నేను మా వారు ఒక మూవీ అయితే చూసాం. మూవీ కూడా కాదు, అది వెబ్ సిరీస్ అనమాట. సిరీస్ లో మొత్తం 5 ఎపిసోడ్స్ ఉంటాయి. ఆ వెబ్ సిరీస్ నేమ్ వచ్చేసి ఓంకాళి జైకాళి. ప్రెసెంట్ జియో హాట్స్టార్ లో అయితే స్ట్రీమ్ అవుతూ ఉందన్నమాట. మూవీ గురించి చెప్పాలి అంటే పైన పటారo లోన లోటారం అనమాట. ఏంటండి అంత మాట అన్నారు అంటే మూవీ నేమ్ ఏంటి, అసలు లోపల జరిగిన స్టోరీ ఏంటి అనిపించింది నాకు. సీన్ సీన్ కి మా వారి మొహం చూసి నేను బిత్తరపోయాను అనమాట. అసలు మూవీ టైటిల్ గానీ ట్రైలర్ గానీ ఎలా ఉందంటే ఒక హర్రర్ మూవీ లా ఉంది. అండ్ అలాగే దేవుడు మహిత్యం మొత్తం దీంట్లోనే ఉంటదిరా సామి అన్నట్టుంది. ఒక్కసారి చూసాక అర్థమైంది అక్కడ దేవుడు గురించి కాకుండా వాళ్ళు చంపుకోవడం నరుక్కోవడం గురించే ఉంటది. దసరా వేషగాళ్ళు సడన్ గా ఒకరిని చంపేందుకు కూడా సిద్ధపడిపోతారనమాట ఆ మూవీలో.
ఈ మూవీలో నాకు ఒక్కటే నచ్చింది, హీరోకి అమ్మవారు పూనినప్పుడు అమ్మవారి లాగా ఎలా యాక్టింగ్ చేశాడో ఆ యాక్టింగ్ మాత్రమే నాకు నచ్చింది. అలాగే ఈ మూవీలో ఆడపిల్లకి ఎక్కడా సేఫ్ లేదు, ఒక అన్నయ్య దగ్గర కూడా తనకి సేఫ్ లేదు అని మాత్రమే చూపించారు ఈ మూవీలో. యాక్చువల్గా ఇది తమిళ్ మూవీలేండి, అన్ని లాంగ్వేజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. వెబ్ సిరీస్కి నేను ఇచ్చే స్కోర్ వచ్చేసి 10/7 అనమాట. అంతే, అది వాళ్ళ యాక్టింగ్ కోసం ఇచ్చాను. సరే ఉంటా మరి, బాయ్.